ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome to super Shravan special Telugu YouTube channel.
ఘోర తపస్సు నొనర్చెను. అతడు తన తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకొనుమనెను. అంత గజాసురుడు నా ఉదరము ముందే వసించియుండు అని కోరెను. అంత గజాసురుడును తెచ్చి జగన్మోహనముగా నంది నాడించుచుండా గజాసురుడు పరమానంద భరితుడై నే గజాసురుని చీల్చి సంహరించెను. అంత మహేశ్వరుడు గజ తొండమునేకదంతము తలచిన విఘ్నములను తొలగించు కొరకు అటుకులు, కొబ్బరి పలుకులు, చిట్టి బెల్లములకు.
ఇప్పుడే మా గణనాథుడికి కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. కాసేపట్లో పూజ స్టార్ట్ అవుతుందండి. మా శక్తి కొలది భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఇలా పూజించుకుంటున్నాం. ప్రసాదాలు ఇవన్నీ నైవేద్యాలు ఇవన్నీ చేసే వరకు ఈ సమయం అయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
చెబుతూ తలపై చల్లుకోవాలి. అపవిత్ర పవిత్ర నమః.
జై బోలో గణేష్
ఓం త్రివిక్రమాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం నమః. ఏకదంతాయ నమః.
గణేశాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం వాగిషాయ నమః. ఓం సిద్ధిదాయకాయ నమః. ఓం ఓం వృష్టికాయ నమః. ఓం తృష్టాయ నమః. ఓం ప్రసన్న శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుడు చంద్రదర్శన దోష నర్చన. అతడు తన తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్ష ముందే వసించి ఉండు అని కోరినకు శివుడు గజాసుర గర్భం నుండుట తెలిసి రసూరమును తెచ్చి జగన్మోహనముగా నంది నాడించుచుండా గజాసురుడు పరమానంద భర్తుడై నీకేమి కావలేనో కోరుకొనుడు. నంది తన శృంగారములచే గజాసురుని చీల్చి సంహరించు. కొరకు అటుకులు, కొబ్బరి పలుకులు, చిట్టి
की జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై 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 గురు గణపతి మహారాజ్ కి జై గురు గణపతి మహారాజ్.
జై జై. దేవుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలండి. మోదుకలు, పంచకజ్జాయిని, పాలతాలికలు, రవ్వ కుడుములు, పులిహోర, కజ్జ కుడుములు అండి. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
స్వీటు.
దేవుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళండి. అలాగే దేవుడికి ఇష్టమైన పళ్ళు, అరటి పళ్ళు, సేపులు, ద్రాక్ష పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్షలమ్మన బత్తాయిలు. ఓకే అండి, బాయ్.